ఈ హాయిగా ఉండే పాట మీకు గుర్తుందా? వంశీ గారి దర్శకత్వం, చక్రి గారు సంగీతం చేసిన పాట. వెంటనే మీ మైండ్లోకి వచ్చేసి ఉండాలి. చూద్దాం ఎంతవరకు గుర్తుందో. జవాబుల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి, ఈలతో పాడతాను. ఈ హాయిగా ఉండే పాట మీకు గుర్తుందా? వంశీ గారి దర్శకత్వం, చక్రి గారు సంగీతం చేసిన పాట. వెంటనే మీ మైండ్లోకి వచ్చేసి ఉండాలి. చూద్దాం ఎంతవరకు గుర్తుందో. జవాబుల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి, ఈలతో పాడతాను.